ధనుర్మాసం గురించి మనం ఇప్పుడు ప్రస్తావించుకుందాము. ఈ ధనుర్మాసం అనేటటువంటిది చాలా పవిత్రమైనటువంటిది. అసే మనకి ధనుర్మాసం అనేటువంటిది పేరు ఎక్కడి నుంచి వచ్చింది? మనం తెలుగు నెలల పేర్లు మనం చెప్పుకున్నట్టయితే చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వేజం, కార్తీకం, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం అని చెప్పేసి మన తెలుగు నెలల పేర్లు ఈ విధంగా ఉంటాయి. కానీ ఈ పన్నెండు పేర్లలో ధనుర్మాసం అనే పేరు ఉన్నదా? లేదు. మరి ఎక్కడి నుంచి వచ్చింది అన్నట్టయితే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి చైత్రము, వైశాఖం ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇవి చాంద్రమానాన్ని అనుసరించి పౌర్ణమి రోజున వచ్చే నక్షత్రాన్ని బట్టి ఈ ఈ పేర్లు ఏర్పడ్డాయి. అలాగే సూర్యమానం ప్రకారంగా కనుక మనం తీసుకున్నట్టయితే అందులో మాసాల పేర్లు ఎలా ఉంటాయో తెలుసా మీకు? రాశుల పేర్లు ఏవైతే ఉన్నాయో మనకి మేషం, వృషభం, మిథునం ఇలా ఉన్నాయి కదా. అదేవిధంగా మేషమాసం, వృషభ మాసం, మిథున మాసం, కర్కాటక మాసం, సింహమాసం, కన్యమాసం, తులామాసం, వృశ్చిక మాసం, ధనుర్మాసం. ఆ ధనుర్మాసమే ఈ ధనుర్మాసం. అంటే ఇక్కడ రవి సూర్యుడు సూర్యమానం ప్రకారం కదా మనం చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఈ సూర్యుడు ధనురాశిలోనికి ప్రవేశించడాన్నే మనము ధనుర్మాసం అంటాం. ఈయన ఓర్బిట్ ప్రకారంగా ఈయన కక్ష అంతా ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సరం కాలం పాటు ఉంటుంది. కాబట్టి ఈయన ఈ ధనుర్మాసంలో ఒక నెల రోజులు ఇక్కడే మనకి ఉంటారు, ధనురాశిలో ఉంటారు. కాబట్టి దీన్ని ధనుర్మాసము అన్నారు. ఈ ధనుర్మాసం అనేటటువంటిది ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోనూ అలాగే ఉత్తర భారతదేశంలో కూడా లేదని కాదు, ఉంది. కానీ మరీ ఎక్కువగా దక్షిణ భారతదేశంలో మరీ ఎక్కువగా ఉంటుంది. ఇది వైష్ణవులు మరీ మరీ పరమ పవిత్రమైన మాసంగా భావిస్తూ ఉంటారు. దీని కథ కమామిసి ఏంటన్నట్టయితే మనకి గోదాదేవి విష్ణు చిత్తునికి భూమి దున్నుతూ ఉంటే భూమిలో దొరుకుతుంది. ఆయనకి ఆ విష్ణు చిత్తుడు అనేటువంటి బ్రాహ్మడికి ఆయన ఒక గుళ్ళో పూజారి గారు, ఆయనకి పిల్లలు లేరు. ఈ పాప భూమిలో దొరకడంతో చాలా సంతోషించినటువంటి వాడే, నాకు సాక్షాత్తు పిల్లలు లేరు, పిల్లలు కావాలని చెప్పేసి రోజు ఆ దేవుణ్ణి విష్ణుమూర్తిని ప్రార్థిస్తూనే ఉన్నాడు విష్ణాలయంలో విష్ణువుని. అందుకని ఆ విష్ణువే నాకు ఈ విధంగా ప్రసాదించాడు అని చెప్పేసి భావించి ఈ అమ్మాయిని తీసుకెళ్లి రోజు ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉన్నాడు, తన కూతురుగా పెంచుకుంటూ ఉన్నాడు. ఈ అమ్మాయి పెరుగుతోంది, పెద్దదవుతోంది. ఈ విధంగా పెరిగిన తర్వాత ఈ తండ్రి గారు ఎప్పుడు నిత్యము గుళ్ళోనే ఉండటం కారణంగా ఈ అమ్మాయి కూడా బాల్యం అంతా కూడా గుళ్ళోనే గడుపుతున్న కారణంగా ఆ విష్ణుమూర్తి మీద ఈ అమ్మాయి బాగా ఆప్యాయత పెంచుకుంది. మొదట్లో చిన్నతనంలో గౌరవం పెంచుకుంది, భక్తి పెంచుకుంది. తర్వాత తర్వాత కాలక్రమేణా ఈ అమ్మాయికి వయసు పెరగడంతో పాటు పాటు ఇటువంటి విష్ణుమూర్తి నాకు భర్త అయితే ఎంత బాగుంటుంది అనేటువంటి ఆలోచన రావడంతో ఆమెలో మెల్లిగా ఈ ప్రేమ బీజాలు మొలకెత్తాయి. నిజానికి చెప్పాలంటే గోదాదేవి మరెవరో కాదు, సాక్షాత్తు మహాలక్ష్మీదేవియే. అలా మహాలక్ష్మీదేవి గోదాదేవిగా అవతరించింది. ఈ గోదాదేవి అనునిత్యము కూడా దేవుణ్ణి చూడడం, ఆయనతో అనురాగం అవి పెంచుకోవటం, వయసు పెరిగిన రీత్యా తద్వారా ఇంత గొప్ప వ్యక్తి నాకు భర్త అయితే ఎలా ఉంటుంది అనుకోవటం, అక్కడి నుంచి ఆ బీజ ఆ ప్రేమ బీజాలు పడి అది దినదిన ప్రవర్ధమానమై అతని మీద ఆయన ప్రేమలో పడిపోయి తన్నే విష్ణువునే పెళ్లి చేసుకుంటాను, ప్రేమిస్తాను, పెళ్లి చేసుకుంటాను అనేటువంటి ఒక ఆలోచనకి వచ్చేసింది ఆమె. ఈ విధంగా కాలం గడుస్తుంది. తర్వాత లాస్ట్కి విష్ణుమూర్తిని పెళ్లి చేసుకుంటే అతని ప్రేమ కోసం పరితపించిపోయి రోజుకి తన చెలికత్తెలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కలిసి పొద్దుటే లేవటము, రోజు ఒక పాసు పాసురము అంటారు దాన్ని, మనం తెలుగులో పద్యాలు అంటూ ఉంటాము, తమిళంలో వాళ్ళ భాష వాళ్ళ పడికట్టిన ప్రకారంగా దాన్ని పాసురం అంటారు. అలాగే నెల రోజుల పాటు, ఈ నెల రోజులు కూడా ధనుర్మాసంలో వచ్చినటువంటి నెల రోజులు కూడా ఆమె రోజు ఒక పాసురం, ఒక శ్లోకం అనుకోండి, లేకపోతే ఒక పద్యం అనుకోండి, ఇలా రోజు ఒకటి అల్లుకుంటూ వచ్చి ఆ తన ప్రేమని, భగవంతుడి మీద ఉన్నటువంటి ప్రేమని వ్యక్తపరుస్తూ ఉంటుంది ముప్పై పాసురాల్లో. అందుచేత దీన్ని ముఖ్యంగా తమిళనాట మరీ మరీ మీదుగా చేస్తారు. అలాగే తెలుగు రాష్ట్రాలు దక్షిణాది అంతా కూడా చేస్తారు, కానీ తమిళనాడులో మరీ ఎక్కువగా ముఖ్యంగా వైష్ణవ దేవాలయాల్లో బాగా చేస్తూ ఉంటారు. ఈ యొక్క ధనుర్మాస విశిష్టత ఏంటంటే మనకి బ్రాహ్మీ ముహూర్తం అని ఒకటి ఉన్నది కదండి. ప్రతిరోజు వచ్చేదే, ప్రతి సంవత్సరం వచ్చేదే, ప్రతి నెల వచ్చేదే, ప్రతి తెల్ ప్రతిరోజు వచ్చేటటువంటి ధనుర్మా బ్రాహ్మీ ముహూర్తం చాలా గొప్పది. కానీ ఈ ధనుర్మాసంలో వచ్చేటటువంటి వాయువులు ఏవైతే ఉన్నాయో ఆ వాయువులు ఆ బ్రాహ్మీ ముహూర్తంలో మరింత పవిత్రమైనటువంటివి, పవిత్ర భావాలు మనసులో ఉద్భవిస్తూ ఉంటాయి, పవిత్రమైన కార్యాలనే ప్రేరేపిస్తూ ఉంటాయి, అన్నిటికీ కూడా మన ఆరోగ్యాన్ని బాగుంటాయి. అందుచేత ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా పెళ్లి కావలసినటువంటి పిల్లలందరూ కూడా మంచి భర్త రావాలని దేవుని ప్రార్థిస్తూ ఈ వ్రతాన్ని ఈ నెల రోజులు చేస్తూ ఉంటారు. వాళ్ళు బ్రాహ్మీ ముహూర్తంలో అంటే తెల్లవారుజామునే లేచి ముగ్గులు, రకరకాలైనటువంటి ముగ్గులు ఇంటి ముందు రకరకాలైనటువంటి ముగ్గులు ఒకరిని మించి ఒకరు చక్కగా పెడుతూ ఉంటారు. ఆ బ్రాహ్మీ ముహూర్తంలో వచ్చేటటువంటి వాయువుల యొక్క ప్రభావం వల్ల వీళ్ళకి మంచి ఆలోచనలు, మంచి నడవడిక, మంచి ఇది, మంచి భర్త వస్తాడని ఒక సాంప్రదాయం ఉంది. అదే కాకుండా ఆ టైంలో లేచి చేయటం అనేది ఒక వ్యా ఒక ఈ ముక్కులు చుక్క చుక్కలు పెట్టి అక్కడ కూర్చుని గంట రెండు గంటల సేపు వాళ్ళు ఆనందంగా సంతోషంగా ఒకళ్ళొకళ్ళు పోటీలు పడి పెట్టుకుంటూ ఉంటే బ్రహ్మాండమైనటువంటి వ్యాయామం కూడా ఈ శరీరానికి లభిస్తుంది. ఈ విధంగా చాలా పవిత్రమైన భావంతో ఉంటారు. ఈ పెట్టేటటువంటి ముగ్గులు కూడా ముగ్గు పిండి మరొకటి మరొకటి కాకుండా వరిపిండితో పెడుతూ ఉంటారు. ఆ వరిపిండితో పెట్టడం ద్వారా ఆ వరిపిండిని తిని చిన్ని చిన్ని క్రిమి కీటకాదులన్నీ తింటూ ఉంటాయి. అలాగే చిన్ని చిన్ని పక్షులు ఉంటాయి, పిచ్చుకలు లాంటివి. పిచ్చుకల కంటే కూడా చిన్నవైనటువంటి పక్షులు కూడా కొన్ని ఉన్నాయి, చూశాను, వాటి పేర్లు అయితే నాకు తెలియదు. ఆ పక్షులు కూడా వచ్చి ఆ వరిపిండి కదా అది తినడానికి యోగ్యమైనటువంటిది కాబట్టి దాన్ని తింటూ ఉంటాయి. వాటన్నిటికీ కూడా మనం జీవకారుణ్యం చూపించినట్లే. అలాగే పక్షులు అవి తినడం ద్వారా మనకి కొంత పుణ్యం కూడా లభిస్తూ ఉంటుంది. వాటికి ఒక జీవకారుణ్యం ద్వారా అవి తిండి వాటిని మనం సమకూర్చిన వాళ్ళు అవుతాము. అదే కాకుండా ఈ ముగ్గులతో పోటీలు పడి ఒకళ్ళు ఒకళ్ళు చూసుకుని చాలా సంతోషపడిపోతూ ఉంటారు. నీ ముగ్గు బాగుందా, నా ముగ్గు బాగుందా అని. ఈ పెళ్లి కానటువంటి పిల్లలు చేసే అల్లరి ఎంత ఆహ్లాదంగా, ఎంత హృద్యంగా ఉంటుందో వర్ణించడానికి అలవి కాదు. అంటే ఈ వారి డ్రెస్ కోడ్ కూడా అలాగే ఉంటుందండి. ఆనాడు పరికిణి, ఓణి, జాకెట్లు, గౌన్లు ఇట్లాంటివన్నీ వేసుకుని సాంప్రదాయమైనటువంటి సాంప్రదాయబద్ధమైనటువంటి ఈ డ్రెస్సులు వేసుకోవటం వస్త్రధారణ ద్వారా పవిత్రంగా చాలా అనిపిస్తుంటుంది. గుళ్ళన్నీ కూడా భక్తజన సందోహంతో నిండిపోతూ ఉంటాయి. అలాగే ఈ వేసినటువంటి ముగ్గులలో గొబ్బెమ్మలను పెడతారు. ఆ గొబ్బెమ్మల్నే గోదాదేవిగా మహాలక్ష్మి స్వరూపంగా భావించి, గోదాదేవి ఎవరండి? మహాలక్ష్మీదేవి. ఆ మహాలక్ష్మీదేవి స్వరూపంగానే భావించి గొబ్బెమ్మలు పెట్టి వాటికి పువ్వులు, పసుపు, కుంకుమ, అక్షతలు వేసి దానికి అగరత్తులు ఇచ్చి అక్కడ అలాగా చిన్నపాటి పూజ దానికి తగినట్టుగా అవి చేసి మన లక్ష్మీదేవే మన ఇంట్లోకి వస్తుంది అనేటటువంటి భావనతోటి వాళ్ళు ప్రతి నిత్యము నెలకి నెల రోజులు కూడా చేస్తారు. ఈ విధంగా చేయడం ద్వారా ఈ గొబ్బెమ్మల యొక్క ప్రాముఖ్యత ఎంత అనేది తెలుసు. ఈ రోజున మనకి ఇవి ఆ గొబ్బెమ్మలు దేంతో చేస్తారు? ఆవు యొక్క పేడతో చేస్తారు. ఆ ఆవు పేడ కూడా ఈరోజు కల్తీ అయిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే నాటు ఆవులు తగ్గిపోయినాయి. అవి ఎంత ఇస్తే మహా ఇస్తే లీటర్ ఇచ్చే, లీటర్న్నర ఇచ్చే, ఎంత పెంచినా ఇంకెంతకంటే ఎక్కువ పాలు ఇవ్వవు. ఇప్పుడు వచ్చేసిన జెర్సీ ఆవులు వచ్చేసినాయి. ఈ జెర్సీ ఆవులు అనేవి అవి ఆవులు కాదు, అవి దేవతా స్వరూపం కూడా కాదు. అది ఏంటంటే ఒక పందికి ఒక నాటు ఆవుకి క్రాస్ బ్రీడ్ చేసి సృష్టించినట్టువి. అందుకే అవి రెండు బకెట్లు పాలు ఇస్తాయి. మామూలు మన ఆవు అయితే లీటర్ పాలు ఇవ్వడం కష్టం. మహా పెద్ద సైజు ఆవు ఉండి బాగా పెంచితే వాటికి ఒక లీటరు లీటర్న్నర కంటే పాలు రావు. మనకు వేమన గారి ప్రతి శతకంలో కూడా ఉంది, గంగ గోవు పాలు గరిటెడైననేమి అని చెప్పేసి. ఆ విధంగా తక్కువ పాలు ఇచ్చినప్పటికీ కూడా, ఆవు చిన్నగా ఉన్నప్పటికీ కూడా మనకి సర్వదేవతా స్వరూపం ఏంటంటే నాటు ఆవు, అదే మనకి ఆవు. వీటన్నిటినీ ఆవులుగా మీరు పరిగణించక్కర్లేదు. మనకు పాలు ఇస్తున్నాయి, ఏదో తాగుతున్నాం అంతవరకే దాన్ని భావించండి. అవి సర్వదేవతా స్వరూపం కానే కాదు. అటువంటి ఆవు యొక్క పేడను తీసుకొచ్చి ఈ గొబ్బెమ్మలు చేస్తారు. ఈ మహాలక్ష్మి స్వరూపంగా భావించి వాటిని పెట్టుకుని వాటిని రోజు ఈ నెల రోజులు పూర్తిగా చేయటం ద్వారా వారి ఆరోగ్యంలో కింద కూర్చుని, మోకాళ్ళ మీద కూర్చుని, ఇప్పుడు ఎవరు కూర్చోట్లేదు కదండి, అసలు కింద ఎవరు కూర్చుంటున్నారండి? స్టూలు, సోఫా, ఇంక మరొకటి మరొకటి మరొకటే, కానీ కింద కూర్చునే అలవాటే పోయింది చిన్నపిల్లల దగ్గర నుంచి. ఇదే పరిస్థితి. ఇవన్నీ ఒక దౌర్భాగ్యానికి సంకేతం. ఈరోజు బాగుంది, కంఫర్ట్గా ఉంది, ఇక్కడ కూర్చోవటం బాగుంది, కానీ నా సహజత్వాన్ని కోల్పోయాను. దానివల్ల వచ్చే బెనిఫిట్స్ నేను నిజంగా కింద కూర్చుని లేచి ఇలా రోజు మీద వంద సార్లు, వెయ్యి సార్లు, రెండు వందల సార్లు, మూడు వందల సార్లు లేస్తే జరిగేటువంటి ఎక్సర్సైజ్ పోయింది. శరీరానికి శ్రమ లేదు. శ్రమ లేకపోతే ఏమవుతుంది? వాడని కత్తి ఏమవుతుంది? తుప్పట్టిపోతుంది, ఇనప కత్తి, అంతే కదా. అదే అలాగే పట్టేసింది మొత్తం రోగాలే రుష్టులే. అసలు వ్యాయామం అనేదే లేకుండా పోయింది. అసలు ఆనాడు మరి ఆడవాళ్ళు జిమ్కి ఎక్కడికి వెళ్ళారండి? ఇంట్లో పనులే, బావిలో నీళ్లు తోడారు, వంట చేసే దగ్గర వంద సార్లు కింద కూర్చొని లేచారు. మన కొట్టించడానికి వంద సార్లు వంగేవాళ్ళు, అన్నం పెట్టడానికి, పప్పు వేయడానికి, నెయ్యి వేయడానికి, ఉప్పు వేయడానికి, కూర వేయడానికి, మళ్ళీ రెండోసారి అడిగితే ఇన్నిసార్లు వెళ్ళి మళ్ళీ తీయటానికి, మళ్ళీ ఆకులు తీయటానికి, తిన్న ఆకులు కంచాలు కడగడానికి మళ్ళీ వంగాలి, వాటిని తీయాలి. ఈ విధమైనటువంటి ఎక్సర్సైజ్ వాళ్ళకి అద్భుతమైన ఎక్సర్సైజ్. మనం ఈ జిమ్ములు అవన్నీ ఆనాడు ఏమీ లేవండి. ఈ సహజత్వాన్ని కోల్పోతున్నాము. సహజత్వం కోల్పోవటమే మనిషి రోగాలకి కారణము. ఈనాడు మనం వింటున్నటువంటి రోగాలు ఆనాడు నేను కనీసం చెవితో కూడా వినలేదు. నేను అరవై సంవత్సరాలు, నాకు అరవై దాటిన వయసునది, అరవై సంవత్సరాల వయసులో ఎప్పుడూ విననటువంటి కొత్త కొత్త రోగాలు, వీటికి కొత్త కొత్త మందులు. ఒక్కసారి నువ్వు హాస్పిటల్కి వెళ్ళావా అంతే, దానికంటే చచ్చిపోవడం నయం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళే కంటే.
ప్రైవేట్ హాస్పిటల్, చిన్న హాస్పిటల్కి వెళ్తారు, చిన్న చిన్న జబ్బులు వస్తూ ఉంటాయి, మందులు తీసుకోండి, క్లినిక్కి వెళ్ళండి, చిన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. కార్పొరేట్ హాస్పిటల్లో మాత్రం కాలు పెట్టకండి. కార్పొరేట్ హాస్పిటల్లో వెళ్తే దానికంటే చచ్చిపోవడం చాలా మంచిది. ఎందుకంటే మన తండ్రి, మన తాత, ముత్తాత మనం సంపాదించింది చాలక అప్పులు చేసి కూర్చుంటాం. ఇది ఎవరు తీర్చాలి? నువ్వు బతుకున్నా కూడా అప్పులు తీర్చడానికి చాలదు నీ బతుకు. ఇటువంటి దౌర్భాగ్యం వద్దు. అది కార్పొరేట్ హాస్పిటల్ అంటే మోసము, కార్పొరేట్ హాస్పిటల్ అంటే మోసము. ఇంజక్షన్ మొన్న ఉన్న ఎవరో కూడా ఒక డాక్టర్ గారే పెట్టాడు, ఒక ఇంజక్షన్తో పోయేదానికి ఆపరేషన్ చేసేసి లక్షల లక్షలు మోసం చేస్తున్నారని చెప్పి ఒక డాక్టర్ గారే పెట్టాడు వాట్సాప్లో. ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంచేత ఆరోగ్యరీత్యా, ఆధ్యాత్మిక దృష్ట్యా, అన్ని దృష్ట్యా కూడా మనకి ఈ ధనుర్మాసం అనేటటువంటిది చాలా పవిత్రమైనటువంటిది, చాలా ఆరోగ్యవంతమైనటువంటిది. అంచేత ఏ విధంగా చూసినా సరే ఇది నూటికి నూరు పాళ్ళు కూడా ఆచరణీయము. ఇదే కాదండి, మన పెద్దలు అందించినటువంటి ఏ సాంప్రదాయమైనా సరే నూటికి నూరు పాళ్ళు ఆచరించదగినవి, ఆచరణీయమైనటువంటివి, సర్వ విధాల సర్వ విధాల సర్వ విధాల. కాబట్టి ఆచరించండి, సర్వసౌఖ్యాలు పొందండి. శుభం.